Had a feeling we had something.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ business ఏంటి, మరి దాని పూర్తి లాభాలు, మరి ఎక్కడ కొనుగోలు చేయాలి, మనకి ఎంత లాభం ఉంటుంది అనేది పూర్తిగా తెలియాలి అని అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా నా యొక్క ఛానల్లో ఎన్నో రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు అందించడం అయితే జరుగుతుంది. ఒకసారి నా ఛానల్ని ఓపెన్ చేసి వీడియోస్ చూడండి. ఒకసారి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక business వివరాలకు వస్తే ఇది లైవ్ fish business వ్యాపారం. అంటే మామూలుగా చేపల వ్యాపారం ఉంటుంది, ఇది వేరే. ఇది లైవ్ fish business idea. దీనికి మరి మనకి పెట్టుబడి ఎక్కువగా ఉన్నట్టయితే మరి సొంతంగా టాటా ఏసీ ఒకటి కొనుక్కొని దాని ద్వారా ఈ వ్యాపారం చేయవచ్చు. లేదు తక్కువ పెట్టుబడిలో చూద్దాము అని అంటే సెకండ్ హ్యాండ్స్లో టాటా ఏసీ ఒక ఎనభై వేల నుంచి లక్ష రూపాయల లోపు దొరుకుతుంది ఫ్రెండ్, టాటా ఏసీ వ్యాను. మరి ఇలా చేయవచ్చు. మరి స్టార్టింగ్ కాబట్టి కొత్తగా చేస్తున్న వారైతే రెంట్కు తీసుకొని, అంటే ఈ యొక్క వ్యాపారాన్ని రెంట్కు తీసుకొని చేయవచ్చు ఫ్రెండ్స్. మనము నెలలో నాలుగు రోజులు మాత్రమే అమ్మకం ద్వారా సింపుల్గా ఒక నలభై వేల నుంచి యాభై వేల రూపాయల మధ్యలో మనం సంపాదించవచ్చు ఫ్రెండ్స్. వారానికి ఒక్కరోజు మాత్రమే మనకి ఈ యొక్క వ్యాపారం ద్వారా నలభై నుంచి యాభై వేలు సంపాదించవచ్చు ఫ్రెండ్స్. మరి అది ఎలాగనంటే ఇప్పుడు మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మరి చేపల చెరువులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వారి వద్ద మనకి కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ లోపు పడుతుంది ఫ్రెండ్స్. మరి మనం లైవ్ fish తీసుకొస్తున్నాం కాబట్టి మనం బయట అమ్మే రేటు కూడా సుమారు అదే విధంగా, అంటే వాళ్ళు కొనుక్కొచ్చేది కూడా అట్లనే కొనుక్కొస్తారు, మనం కొనుక్కొచ్చేది కూడా. ఇవి వాటికి వీటికి డిఫరెంట్ ఏంటంటే మనం లైవ్ fish అంటే బతుకున్న చేపలు అమ్ముతాం కాబట్టి వారికి లాభం ఉంటుంది, తెచ్చుకొని అమ్ముకున్న వాళ్ళకి. మనం లైవ్ ఫిష్లో కూడా మరి ఒక యాభై రూపాయల నుంచి అరవై రూపాయల మార్జిన్ ఉంటుంది ఫ్రెండ్స్ కేజీకి వచ్చేసి. అంటే మనం ఒక సింపుల్గా ఒక రెండు వందల కేజీలు అంటే రెండు క్వింటాల చేపలు అయితే మనం తీసుకుంటే ఒక ఇరవై వేల రూపాయలు అయితే పెట్టుబడి అవసరం అవుతుంది ఫ్రెండ్స్. కేజీ వంద రూపాయలు సుమారు వేసుకున్నా కానీ. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ అంటే సీజన్ని బట్టి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క విధంగా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం వంద రూపాయలకి మనం కొనుక్కొచ్చామనుకోండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ మనం కేజీకి వేసుకొని మనం యొక్క వ్యాపారాన్ని చేయవచ్చు ఫ్రెండ్స్. ఇది ఆదివారం సమయాలలో ఒక గంట మార్కెట్ ఏరియాలో పెట్టామనుకోండి, ఇంకా అక్కడ సేల్ అయినా పర్వాలేదు. మరి మరలా ఒక గంట ఇంకొక బిజీగా ఉన్న సెంటర్లో, ఇంకొక గంట ఇంకో బిజీగా ఉన్న సెంటర్లో, ఇలా మూడు నాలుగు సెంటర్లలో ఈ యొక్క వ్యాపారం అంటే అక్కడ ఒక గంట, అక్కడ ఒక గంట, అక్కడ ఒక గంట, ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల లోపు ఈ వ్యాపారం నడుస్తుంది ఫ్రెండ్స్. మరి కేజీకి సింపుల్గా యాభై రూపాయలు అరవై రూపాయలు చూసుకున్నా కానీ మనకి యాభై రూపాయలు చూసుకున్నా కానీ వంద కేజీలకి ఐదు వేలు, ఇంకొక వంద కేజీలకి ఐదు వేల రూపాయలు అంటే మనకి పదివేల రూపాయలు అయితే ఇన్కమ్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ లైవ్ fish పదివేల రూపాయల నుంచి మరి మనకి ఈ చేపలు తీసుకున్న వారు అక్కడే కటింగ్ చేయవలసి ఉంటుంది కాబట్టి ఒక వర్కర్ అవసరం అవుతాడు. మరి ఈ కట్ చేసినందుకు గాను ఒక చేపకు వచ్చేసి ట్వంటీ రూపీస్ అని చెప్పేసి వసూలు చేసేసి మరి వర్కర్కి అయితే ఇవ్వవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ యొక్క వ్యాపారంలో లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. నెలకి నాలుగు రోజులు, నాలుగు వారాలు, ఆదివారం మాత్రమే మనకి ఈ యొక్క business నెంబర్ వన్గా నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఇంకొక డౌట్ రావచ్చు, మరి చేపలు మిగిలితే ఏం చేయాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ లైవ్ ఫిష్లోనే మనం ఆక్సిజన్ సరఫరా చేసినట్టయితే ఈ చేపలకి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు అవి బతికే ఉంటాయి ఫ్రెండ్స్. మరి అదంతా వద్దు, మేము మాకు ఇప్పుడే అయిపోవాలి అని అంటే మాత్రం మరి మీ మీ ఊర్లోనే చేపలు అమ్మేవారు ఉంటారు కదా, వారికి మీకు పడ్డ రేటు మీద ఒక ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ మార్జిన్ చూసుకొని వారికి ఇచ్చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క business నెంబర్ వన్గా నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఇక ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మరి ఈ business idea మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసేవారు ఎవరైనా కానీ మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. ఈ సమాచారం వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి రేపు సరికొత్త వ్యాపారంతో మీ ముందుకు వస్తాను. మరి అదేవిధంగా మీకు ఎలా ఏ విధమైన business కావాలన్నా కామెంట్లో తెలియజేయండి. ఆ business గురించి మీకు పూర్తి వివరాలు కనుక్కొని చెప్తాను ఫ్రెండ్స్. మరిగా రేపు కలుద్దాం ఫ్రెండ్స్, మరి సరికొత్త వీడియోతో ఉంటా. మరి బాయ్.